Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఈ రోజు నుంచి కూడా మనకు ఐదు ఎకరాల వారికి rythu bharosa పైసలు విడుదల చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ rythu bharosa పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే rythu bharosa పైసల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఇప్పటివరకు నాలుగు ఎకరాల వరకు మాత్రమే పైసలు విడుదల చేసి ఆపివేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఐదు ఎకరాలకు పైసలు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి ఏంటి, ఎవరికి పైసలు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ rythu bharosa పైసల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి rythu bharosa పైసల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి rythu bharosa కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి ఐదు ఎకరాల వారికి rythu bharosa పైసలు విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా rythu bharosa సాయాన్ని అందించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు ఎకరాల వరకు మాత్రమే పైసలు అయితే విడుదల చేసింది. మరి నాలుగు ఎకరాల పైన అయితే పైసలు అయితే విడుదల చేయలేదు. మరి ఈ రోజు నుంచి నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా పైసలను అయితే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో ఆ రైతులు ఒకసారి చెక్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్లో మరి పైసలు వస్తాయా రావా అనే విషయం అయితే మీకు తెలుస్తుందన్నమాట. ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలి. ఇప్పుడే ఇంకా ఎవరైనా సరే రైతు భరోసాకు అప్లై చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి. మరి rythu bharosa వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, ఏం పైసలు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ప్రభుత్వం అయితే ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి ఈ నెల అంటే వచ్చే నెల ముప్పై వరకు కూడా పది ఎకరాల లోపు రైతులకు రైతు భరోసాను పూర్తిగా అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ rythu bharosa పైసలు వస్తాయా రావా అని చెప్పే విషయాన్ని అయితే మీరు తెలుసుకోండి. అలాగే మనకు ఈ నెలలోనే అంటే వచ్చే నెలలో జూన్లోనే పిఎం కిసాన్ కింద ఇరవై విడత పైసలు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత పైసలు రావాలంటే కూడా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు పైసలు అయితే పొందండి. మరి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.